లోకాని వెన్నెల ఎవరిలో కాని వెలుగులున్నాయో, వెన్నెల ఎవరిలో కాని.
వెన్నెల ఎవరిలో కాని, వెన్నెలో ఎవరిలో కాని వెలుగులున్నాయో, వెన్నెలో ఎవరిలో కాని.
వెన్నెలకు సొరిల్లు, వెన్నెలకు సొరిల్లు వెలుగులున్నాయో, వెన్నెలకు సొరిల్లు.
వెన్నెలో తోడటారిల్లు, వెన్నెలో తోడటారిల్లు వెలుగులున్నాయో, వెన్నెలో తోడటారిల్లు.
చీకటి ఎవరిలో కాని, చీకటి ఎవరిలో కా సిరి మబ్బుల్లో, చీకటి ఎవరిలో కాని.
చీకటి ఎవరిలో కాని, చీకటి ఎవరిలో కాని సిరి మబ్బులో, చీకటి ఎవరిలో కాని.
చీకటి వనుగులో రీళ్ళు, చీకటి వనుగులో రీళ్ళు సిరి మబ్బుల్లో, చీకటి వనుగులో రీళ్ళు.
చీకటి దుబ్బరీళ్ళు, చీకటి దుబ్బరీళ్ళు సిరి మబ్బుల్లో, చీకటి దుబ్బరీళ్ళు.
ఎత్తటి వెనిగలాదెరా, ఎత్తటి వెనిగలాదెరా ఎక్కిపోదామా, ఎత్తటి వెనిగలాదెరా.
ఎత్తటి ఎనిగలాదేరా, ఎత్తటి ఎనిగలాదేరా ఎక్కి పోదాము, ఎత్తటి ఎనిగలాదేరా.
కురుసటి గూరాలాదెరా, కురుసటి గూరాలాదెరా కూసొని పోదామా, కురుసటి గూరాలాదెరా.
కుసటి కూరలాదేరా, కుసటి కూరలాదేరా కూర్చొని పోదాము, కుసటి కూరలాదేరా.
ఊరుకు ఒకనాడై రాజా, ఊరుకు ఒకనాడై రాజా ఉండిపోదామా, ఊరుకు ఒకనాడై రాజా.
ఊరుకు ఒకరాజోయ్ రాజా, ఊరుకు ఒకరాజోయ్ రాజా ఉండి పోదాము, ఊరుకు ఒకరాజోయ్ రాజా.
పల్లెకు ఒకనాడై రాజా, పల్లెకు ఒకనాడై రాజా పండి పోదామా, పల్లెకు ఒకనాడై రాజా.
పల్లెకు ఒకరాజోయ్ రాజా, పల్లెకు ఒకరాజోయ్ రాజా పండి పోదాము, పల్లెకు ఒకరాజోయ్ రాజా.
గోరంట వనములై రాజా, గోరంట వనములై రాజా గోడ పెడదామా, గోరంట వనములై రాజా.
గోరంట వనములో రాజా, గోరంట వనములో రాజా గోడ పెడదాము, గోరంట వనములో రాజా.
బంతియా వనములై రాజా, బంతియా వనములై రాజా బంతులాడదామా, బంతియా వనములై రాజా.
బతియా వనములో రాజా, బతియా వనములో రాజా బంతియా బతియా వనములో రాజా.